ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణకు పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం మరవలేందని వేములవాడపట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సిద్ధంశెట్టి వేణు అన్నారు. సోమవారం వేములవాడపట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సిద్ధంశెట్టి వేణు ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌక్లో గల పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సిద్ధంశెట్టి వేణు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అవతరణకు పొట్టి శ్రీరాములు అనేక కృషి చేశారని అన్నారు. తెలంగాణలో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి వారి పేరు తొలగించడం బాధాకరమని, తెలంగాణలో ఏదైనా ప్రభుత్వ కట్టడానికి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను మీడియా ముఖంగా కోరారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కమిటీ చైర్మన్ కట్కూరి శ్రీనివాస్, జిల్లా కోశాధికారి చికోటి నాగరాజు, అవోపా జిల్లా అధ్యక్షుడు తాటికొండ పవన్, వాసవి క్లబ్ జిల్లా గవర్నర్ నరాల శ్రీనివాస్, వైశ్య కార్పొరేషన్ జిల్లా ఇన్ఛార్జ్ బాషెట్టి రవీందర్, పట్టణ ఆర్యవైశ్య వర్కింగ్ ప్రెసిడెంట్ మద్ది సత్యనారాయణ, సెక్రటరియట్ కొమ్మ నటరాజ్, కట్కం శ్రీనివాస్, డాక్టర్ వెంకన్న, గౌరవ అధ్యక్షులు నాగబోతు రవీందర్, కట్కం నాగరాజు, వాడిశెట్టి కృపాల్, చేపూరి రవీందర్, పట్టణ సంఘం నాయకులు బచ్చు వెంకటేశం, తనుగుల కిషన్, మాడిశెట్టి మహేష్, చింతానందం, చికినాల అశోక్, మోటూరి మధు, కొమరవెల్లి శ్రీకాంత్, విశ్వనాథుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ తల్లి కూడలి వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి పట్టణ సంఘం ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా ఆర్యవైశ్యులందరూ పెద్ద సంఖ్యలో విచ్చేసినారు. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనున మరణించినారు. వారి గొప్పతనం భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం, ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పోరాడినారు. వారిని ఈరోజు తలుచుకునే విధంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి మా ఆర్యవైశ్య సంఘం నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం వేములవాడి వేములవాడ వారి ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు మరియు పట్టణ సోదరులు అందరూ పాల్గొన్నారు. వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని పోరాటం చేసి మన తెలుగు భాషకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి వారు ప్రాణాలు అర్పించి మనకు భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని తెలుగు తెలుగు భాషకు ఒక రాష్ట్రాన్ని ఇచ్చిరు. వారు వారి యొక్క జీవితం అనేది ప్రజలకు అంకితం చేసిరు. ఈ సందర్భం ఈ కార్యక్రమానికి చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు
పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా విచ్చేసిన వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సిద్ధంశెట్టి వేణుగారు, కొమ్మ నటరాజ్, కట్కం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పూలమాలలు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మనందరం ఐక్యమత్యంగా ఉండి ఏదైనా సాధించగలమనేది ఇంత ఇంతమంది ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, ఏ కార్యక్రమానికైనా ముందుండి పూర్తి సహాయ సహకారాలు అందించాలని ప్రతి ఒక్క ఆర్య వైశ్యుణ్ణి కోరుకుంటున్నాను. మన ఏదైతే వైశ్య భవనం నిర్మాణం శ్రీ చైర్మన్ కట్కూరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భవనానికి మీ అందరూ పూర్తి సహాయ సహకారాలు అందించి ఆ భవన నిర్మాణానికి తోడ్పడవలసిందిగా కోరుతూ, వేములవాడ వైశ్యుల తరఫున ఏ కార్యక్రమం జరిగినా మనందరం ముందుండాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you, thank you each and every.
మరి మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ లోపట మన అమ్మవారి పేరుతోటి అనంతపురం జిల్లాను, తర్వాత ఇంకా వేరే పట్టణాలకు కూడా మన వాసవి మాత పేరుని పెట్టడం అనేటువంటి జరుగుతుంది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ఉన్నటువంటి పేరుని కూడా తీసేసి సురవరం ప్రతాపరెడ్డి విశ్వవిద్యాలయంగా పేరు మార్చడం జరిగింది. మరి ఆర్యవైశ్యులందరం కూడా మేము దీన్ని ఖండిస్తూ, మరి ఇకనైనా కానీ ఇంకా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేటువంటి సమయం లోపట వాసవి మాత పేరుని మరియు పొట్టి శ్రీరాములు గారి పేరుని పరిగణలోకి తీసుకోవాలని మరియు ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు వివిధ సంఘాల ఆధ్వర్యం లోపట ప్రభుత్వాన్ని కోరడం అనేటువంటి జరుగుతుంది. ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు కూడా మరి ఆర్యవైశ్యుల యొక్క మనోభావాలను పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా ఏదైనా ఒక సంస్థకు మా వాసవి మాత పొట్టి శ్రీరాములు గారి పేరుని పెట్టాలని ఈ సందర్భంగా కోరుతూ ఇక్కడికి విచ్చే.
ఆంధ్రప్రదేశ్ అవతరణ కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం, వారు మా ఆర్యవైశ్యులు ఆర్యవైశ్యుడై ఉండి తను చేసిన ఈ త్యాగానికి ఫలితంగానే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించింది. ఇంతటి పెద్ద రాష్ట్ర ఇంత పెద్ద బృహత్ కార్యక్రమాన్ని నిర్వహించిన పొట్టి శ్రీరాములు గారికి వర్ధంతిగా ఈరోజు మేము పూలమాలలు వేయడం మా మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అలాగే ఆర్యవైశ్యుల ఐక్యత కోసం పోరాడుతూ మా ఆర్యవైశ్యులందరూ రాజకీయంగా అభివృద్ధి చెందాలి అనేదే ఈ నినాదంగా మేము రాజకీయం రాజకీయంగా మన అభివృద్ధి ఉంటేనే మన మనుగడ సాధన అవుతుంది. కాబట్టి రాజకీయంలో కూడా మనం మన దాంట్లో భేదాభిప్రాయాలు లేకుండా రాజకీయంగా కూడా మనం ముందుకు వెళ్ళాలని ఈరోజు మా ఆర్యవైశ్య మిత్రులందరూ నిర్ణయించుకోవడం జరిగింది. జై వాసవి మాత.
ఈరోజు పొట్టి శ్రీరాములు వారి వర్ధంతి పునః
పురస్కరించుకొని పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పొట్టి శ్రీరాములు వైశ్యుడు అయినప్పటికీ ప్రజాసేవ కొరకు ఎంతో సేవ చేసి ఆంధ్ర ప్రత్యేక ఆంధ్ర రావాలని నిరాహార ఆమర నిరాహార దీక్ష అసూలు బాసిన పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పిస్తూ వైశ్య సోదరు వైశ్యులకే గర్వకారణంగా నిలబడ్డ ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే యాభై ఎనిమిది రోజులు అమరణ నిరాహార దీక్ష బట్టి ఈ రాష్ట్ర సాధనకి అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాలని చెప్పి యాభై ఎనిమిది రోజులు నిరంతరం అమరణ నిరాహార చేతబట్టి చేపట్టి వారి వారి త్యాగ ఫలమే, వారి త్యాగ కార్యక్రమాలే ఈనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. దాని తర్వాత మనం తెలంగాణ రాష్ట్రాన్ని మన అందరం కూడా సాధించుకోవడం జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో అనేక మంది మరి మన రాష్ట్రానికి మనం కాపాడుకునేందుకు అనేక మంది వ్యక్తులు, పెద్దలు అందరూ కూడా పోరాడి సాధించుకున్నటువంటి ఈ తెలంగాణ ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో వేములవాడ పట్టణ ఆధ్వర్యంలో ఈ రోజు గౌరవనీయులు పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి ఘనంగా నివాళులు అర్పించి పూలమాలతో నివాళులు అర్పించడం జరిగింది.
పొట్టి శ్రీరాములు గారి డెబ్బై మూడవ వర్ధంతి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరా నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటుకు మార్గం సుగమం చేసినటువంటి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు నేడు డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విగ్రహదాత మన నగువత్ రవీంద్రన్న గారు, అలాగే భవన నిర్మాణ కమిటీ చైర్మన్ కట్కూరు శ్రీనివాస్ గారు, జిల్లా కోశాధికారి చీకోటి నాగరాజు గారు, పట్టణ సంఘం కార్యవర్గము మరియు వాడకట్ట సంఘాలు ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మా పిలుపు మేరకు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వేములవాడలో మన ఆర్యవైశ్య భవనం నిర్మించుకున్న నిర్మించుకుంటున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సభ్యుడు కూడా భవన నిర్మాణానికి సహకరించి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మన పట్టణ ఆర్యవైశ్య సంఘ పక్షం కోరుకుంటున్నాం. జై వాసవి. జై.